శానిటేషన్, నీటి సరఫరాపై మున్సిపాలిటీ అధికారులతో సమీక్ష చేసిన ఎమ్మెల్యే షాజహాన్. పట్టణాన్ని బ్యూటిఫికేషన్ పలు సూచనలు చేసిన ఎమ్మెల్యే. madanapalle పట్టణంలోని 31వ వార్డులో త్రాగునీటి సరఫరా ఎన్ని బోర్లు ఉన్నాయి, అందులో ఎన్ని ఉపయోగంలో ఉన్నాయి, నిరుపయోగంలోనున్న బోర్లను మరమ్మతులకు సిఫార్సు చేయండి. త్రాగునీటి సరఫరా సక్రమంగా లేదు. నీటి సరఫరా రోజు మార్చి రోజు నీళ్లు అందించే దిశగా ప్రయత్నం చేయాలని అధికారులకు సూచనలు చేసిన ఎమ్మెల్యే షాజహాన్ పట్టణంలో సుందరీకరణకు సలహాలు సూచనలు తీసుకోండి. 1.5 కోటి రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచనలు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ కమిషనర్, డిఈ, సచివాలయం సెక్రటరీలు పాల్గొన్నారు.
madanapalle టౌన్ వాటర్ సప్లై పైన, అదేవిధంగా శానిటేషన్ పైన, అడ్మినిస్ట్రేషన్ పైన, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ పైన కమిషనర్ గారు సంబంధిత సచివాలయం టీంతో అంతా కలిసి ఒక రివ్యూ చేయడం జరిగింది. దాని భాగంగా ఎక్కడెక్కడైతే వాటర్ సప్లై సమస్యలు ఉన్నాయి అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి తప్పకుండా సకాలంలో నీళ్లు ప్రతి మూడో రోజు అనగా నాలుగో రోజుకి తప్పకుండా నీళ్లు ఇచ్చేటట్టుగా చూస్తున్నాము. ఎక్కడ కూడా నీళ్లు తగ్గకుండా, మనుషులు నీళ్ల కష్టాలు రాకుండా, వాళ్ళు ఎక్కడ ట్యాంకర్లు కొనకుండా చేస్తున్నాం. అదేవిధంగా స్ట్రీట్ లైటింగ్ లో ప్రతి నెల 15 నుంచి 18 లక్షల రూపాయలు డ్రా అవుతున్నారు మున్సిపాలిటీలో లైటింగ్లో. సోలార్ లైట్లు ఇప్పుడు కొత్తగా కోళ్లబైలు 2కి వచ్చింది, ఒక 100 లైట్లు కొత్తవి ఇస్తున్నాము. అది వచ్చి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద చేస్తున్నాము. అది కంప్లీట్ చేసిన తర్వాత పూర్తి స్థాయిగా మనము madanapalle కి ఒక 18 నుంచి 19 లక్షల రూపాయలు కరెంట్ బిల్లులు తగ్గించి, ఏమి ఇప్పుడు 65 లక్షల రూపాయలు ప్రతి నెల పవర్ బిల్ వస్తుంది, ఆయన కాడికి తగ్గించి, ఇంకా మోటార్లు ఉన్నాయి, మోటార్లు కూడా సోలార్ మోటార్స్ వచ్చాయి ఇప్పుడు కొత్తగా, దానికి ప్రయారిటీ పెట్టి సోలార్ మోటార్లు తీసుకొని పూర్తి స్థాయిగా దానికి ఆదుకునే బాధ్యత మనది. ఈరోజు మున్సిపాలిటీ సైట్ కోసం కూడా ప్లాన్ చేస్తున్నాము. 1.5 ఎకరా నుంచి 2 ఎకరాల్లో ఇరిగేషన్ కాంపౌండ్ లో మున్సిపల్ బిల్డింగ్ కోసం ప్లాన్ చేస్తున్నాం. తప్పకుండా మున్సిపాలిటీకి ఒక మంచి ఆఫీస్ ఇచ్చి పూర్తిగా పార్కింగ్ ఏరియా, వాళ్ళ వెహికల్ పార్కింగ్, మనుషులు వస్తే అంతా ఒక మంచి ఆఫీస్ మనం ఎస్టాబ్లిష్ చేసి మా ప్రజలకు సౌకర్యంగా ఇస్తాం. మున్సిపల్ ఆఫీస్ కొంతమంది నాకేమో బైపాస్ రింగ్ రోడ్ లో పెట్టుకున్నారు. మున్సిపల్ ఆఫీస్ రింగ్ రోడ్ లో పెడితే పూర్తిగా సౌకర్యం అయిపోతుంది. టౌన్ లోపల ఉన్నారు. సో ఇరిగేషన్ కాంపౌండ్ లో సర్ప్లస్ ల్యాండ్ ఉంది మన దగ్గర, దానికి మనం పూర్తి స్థాయిగా ఏదైతే ల్యాండ్ ఒకటి డిమార్క్ చేసి అంత 1.5 నుంచి 2 ఎకరాల్లో మున్సిపల్ ఆఫీస్ ఎస్టాబ్లిష్ చేస్తామని ప్లాన్ చేస్తున్నాము. ఏదైతే అడ్మినిస్ట్రేషన్ పరంగా మున్సిపాలిటీకి పూర్తి స్థాయిగా కాపాడే బాధ్యత మాది. ఇప్పుడు చూడండి, సిటిఎం రోడ్ క్లీన్ చేశాము, నిన్న గ్రావెల్ తోలి రోడ్ రోలర్తో లెవెలింగ్ చేసాము. ఈ రేపు కూడా ఈ రోజు కూడా రోడ్ రోలర్ వర్క్ చేస్తాం. వర్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే పార్కింగ్ ఏరియా ఇస్తున్నారో ఆ పార్కింగ్ ఏరియా ఇప్పుడు వాళ్ళ అంగిళ్ళ కోసం అది ఉండదు.
దయచేసి వాళ్ళు కూడా సహకరించారు. మనం 2-వే రోడ్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన, తక్షణం 2-వే రోడ్ ఇవ్వబోతున్నాం. అది ఇవి కాకుండా ఆ రోడ్డుకి 12 కోట్ల రూపాయలతో రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. అదేవిధంగా బర్మా స్ట్రీట్ ముందర భాగము, శివాలయం ముందర నుంచి మనం దాదాపు దీని వరకు, ఎక్కడి వరకు, ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఒక బ్రిడ్జ్ రన్ చేస్తున్నాము. 70 ఫీట్తో మధ్యలో ఒక డివైడర్ ఇచ్చి దాంట్లో పూర్తిగా ప్రజలకు అసౌకర్యం లేకుండా ఫ్రీ ఫ్లో అయ్యేటట్టుగా చేయాలని ప్లాన్తో ఎక్కడ కూడా పట్టణ డెవలప్మెంటే ఒక ఆకాంక్ష, దానికే ఒక బాధ్యత, దానికోసమే ఒక ప్రణాళిక, ఆ విధంగా పనిచేస్తున్నాం. ఇంకా చాలా ల్యాప్సెస్ ఉన్నాయి, తప్పకుండా దాన్ని తీసుకొని తప్పకుండా పరిగణన తీసుకొని సమస్యలు పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాం.